Hi friends, welcome back to our channel. మనం ఈరోజు సప్త శనివార వ్రతం గురించి తెలుసుకున్నాం. ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఉపయోగం ఏమిటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. చాలామందికి ఎన్నో కష్టాలు ఎన్నో రకాలుగా ఎదురవుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొన్ని కష్టాలకు సమస్యలు తీరవు, మార్గము కనిపించదు. దానివలన మనము ఎంతో మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాం, ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటాం. మరి అలాంటి టైంలో మనము భగవంతుని నమ్ముకొని ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని కనుక మనం ఆచరిస్తే ఖచ్చితంగా మన కష్టమైతే నెరవేరుతుంది. ఎందుకంటే నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరించే మీకు ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ యొక్క వ్రత విధానం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అదే కాకుండా దీనికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి, మరి ఎవరైతే వ్రతం ఆచరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా కొన్ని కథలు చదవాలి. ఆ చదివితేనే మన యొక్క వ్రత ఫలితం అనేది దక్కుతుంది. ఆ యొక్క కథలు కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వ్రత విధానం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంటే మీరే సొంతంగా వీడియో పెట్టుకుని ఎటువంటి పూజారి లేకోకుండా మనము యొక్క ఖర్చు లేకోకుండా ఈ పూజను మనం ఇంట్లో భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. ముఖ్యంగా 7 శనివారాలు చేయాలి. మరి ఈయన వడ్డీ కాసులు వాడు కాబట్టి ఒకటి ఎక్స్ట్రా అంటే మీ ఇష్టం, చేస్తే చేయొచ్చు, చేయకపోతే చేయకపోవచ్చు. 7 శనివారాలు కంపల్సరీ చేయాలి. మనం అలా అనుకుంటే 8 శనివారాలు కూడా చేసి ఆ తర్వాత మనము ఖచ్చితంగా మనం ఏదైతే ముడుపు కట్టుకుంటామో ఆ ముడుపు ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి మనము సమర్పించి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ యొక్క వ్రత విధానం ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతమును 2 విధాలుగా చేసుకుంటారు. ఒకటి, మొదటి పద్ధతిలో వివాహము, గృహప్రవేశము, ఏదన్నా వ్యాపారం ప్రారంభించినప్పుడు లేక ఈ యొక్క విధానాన్ని చేసుకుంటారు. రెండవ పద్ధతిలో అయితే గన స్నానం చేసి ఏ రోజైనా కేవలం పూజ చేసి కథలు చదివి ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. మొదటి పద్ధతిలో అయితే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందడానికి ఈ వ్రతం ఆచరించడం అనేది చాలా తేలికైన మార్గం. ఈ వ్రతం ఆచరించిన వెంటనే ఎవరికైనా ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణచే అనుగ్రహించబడినటువంటి ఈ వ్రతం ఆచరించడం అనేది చాలా సులభమైనటువంటి పద్ధతి. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఈ వ్రతం వల్ల మనకున్నటువంటి ఆర్థిక బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, మరి ఏ ఇతర కారణాల వలనైనా మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించినప్పుడు మనకు ఖచ్చితంగా మన సమస్య అయితే తీరిపోతుంది. అలాగే ఇంట్లో ఏదైనా శుభకార్యం మనం తలపెట్టామనుకోండి, అప్పుడు కూడా మనం ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు.
ఇంకా కాకుండా ఉద్యోగ అభివృద్ధిలో కానీ వ్యాపార అభివృద్ధిలో కానీ మంచిగా మనము పై పదవులు పొందాలి అన్నప్పుడు కూడా ఈ యొక్క రథాన్ని మనము ఆచరించవచ్చు. ఈ రథాన్ని మనము ప్రత్యేకించి కొన్ని దినాలలో చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఏంటి అంటే మార్గశిర, మాఘ, కార్తీక మాసంలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల ఎందు కానీ, శ్రవణ, స్వాతి నక్షత్రంలందు కానీ మనము ఈ యొక్క పూజను ఆచరిస్తే గన మంచి ఫలితం అనేది దక్కుతుంది. మరి అందరికీ డౌట్ ఉంటుంది, ఈ యొక్క వ్రతాన్ని ఉదయం చేయాలన్నా సాయంత్రం చేయాలన్నా. మీ యొక్క వసతిని బట్టి ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ ఆచరించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ యొక్క వ్రతాన్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఈ వ్రతంలో ఉదయాన్నే లేచేసి మనము స్నానాలు చేసి దేవుని గుడి క్లీన్ చేసేసి ఆయన్ను వెంకటేశ్వర స్వామిని పూలతో మనము అలంకరించుకోవాలి. తర్వాత మనము దీనికోసము పిండి దీపాలను రెడీ చేసుకోవాలి. ఈ యొక్క పిండి దీపాలను ఎలా చేయాలంటే ముందు రోజే మనము బియ్యం పిండిని రెడీ చేసి పెట్టుకొని అందులో నెయ్యి, పాలు, బెల్లము, యాలకులు, ఇంకా కొందరు వీలైతే అరటిపండు కలిపి ఆ యొక్క పిండి దీపాన్ని తయారు చేసుకుంటారు. ఆ విధంగా మనము ఒక దీపం కానీ లేదంటే రెండు దీపాలను కానీ మనము ఈ యొక్క పూజకు తయారు చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ పూజలో మనకు ఏ ఏ వస్తువులు కావాలి అనే దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకున్నాం. దీనికోసం మనము దొరికితే 7 రకాల పూలను సేకరించుకోవాలి. ఒకవేళ కుదరకపోతే ఏడో శనివారం రోజైనా ఖచ్చితంగా ఈ యొక్క 7 రకాల పూలను మీరు సేకరించుకోండి. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క తులసిమాల అనేది ఆయనకు చాలా ఇష్టమైనది. మరి ముఖ్యంగా 7 దీపాలు అంటే 7 పిండి దీపాలతో అయినా పెట్టచ్చు, లేదా 2 పిండి దీపాలు తీసుకొని ఒక పిండి దీపంలో 4 ఒత్తులు కలిపి ఒకటిగాను, 3 ఒత్తులు కలిపి ఒకటిగాను, అలా 2 పిండి దీపాలు మనము పూజ చేసుకోవచ్చు. మరి ఏడవ శనివారం రోజు మాత్రం ఖచ్చితంగా 7 పిండి దీపాలు చేయాలి. ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి మనము ఈ యొక్క 7 పిండి దీపాలు అనేటి ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ దీపానికి ఏ నూనె వేయాలి అని డౌట్ వస్తుంటుంది. మరి ముఖ్యంగా ఆవు నెయ్యి అయినా వాడచ్చు, లేకపోతే నువ్వుల నూనె అయినా కూడా మనం ఈ యొక్క దీపానికి ఆచరించవచ్చు. ఈ పూజానికి మనము ఎక్స్ట్రా దీపాన్ని కూడా రెడీ చేసుకోవాలి, అంటే హారతి ఇవ్వడానికి. మరి ఈ పూజలో ముఖ్యంగా మనకు కావాల్సినవి 7 ఆకులు, 7 ఒక్కలు. విఘ్నేశ్వర స్వామికి ఆయనకు 2 ఆకులు, ఒక ఒక్క, తాంబూలం అంటే ఆయనకు నైవేద్యంగా బెల్లం కానీ లేదంటే కలకండ కానీ పెట్టచ్చు. మరీ ముఖ్యంగా ఇందులో అరటి పండ్లు కావాలి, 7 నల్ల ద్రాక్ష, ఇంకా 7 నువ్వులుండలు ఈయనకి ప్రసాదంగా నివేదించాలి. అదే కాకుండా ఆయనకు కావాల్సినటువంటి క్లాత్, వెంకటేశ్వర పటం ఉంటే పటం కింద క్లాత్ కానీ లేకుంటే విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర కానీ వేయచ్చు. కలశారాధన కూడా ఇందులో మనము పెట్టుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు మనము ఈ యొక్క వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని మనం యొక్క పూజను చేసుకోవచ్చు. ఇందులో మరీ ముఖ్యంగా కావాల్సినది చిన్న పసుపు ముద్ద, అంటే విఘ్నేశ్వరుని. ఏదైనా వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా మనము ఆ యొక్క పసుపుతో విఘ్నేశ్వరుని మనము చేసుకుంటాము. పూజ అనంతరము ఆ యొక్క పసుపును మనం పట్టించుకొని మిగతా పసుపును నీళ్ళల్లో కలిపి చెట్లకు మనము వేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అదే కాకుండా ఇందులో 7 అగరబత్తులు కూడా పెట్టాలి. ముఖ్యంగా మనం హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరాన్ని గన దానితో ఇస్తే మంచి రిజల్ట్ వస్తాయి. మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మనం ఈ పూజ చేసేటప్పుడు ఏ ఏ కోరికతో అయితే మనం చేస్తున్నామో ఆ కోరికను మనము ముడుపు రూపంలో కట్టి 7 శనివారాల వరకు ఆయన యొక్క పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టాలి. ఎప్పుడైతే 7 శనివారాలు కంప్లీట్ అవుతాయో మనము వీలుంటే తిరుమలకు వెళ్ళి ఆయన యొక్క హుండీలో వేసి మన యొక్క కోరిక నెరవేర్చమని ఆయన్ను ప్రార్థించాలి. చాలామంది ఈ వ్రతం ఆచరిస్తున్నటువంటి 1-2 వారాల్లోనే మంచి రిజల్ట్స్ అనేటివి వస్తుంటాయి. అంటే వాళ్ళకి అప్పుడే కష్టాలు తీరటం అనేది తెలుస్తూ ఉంటుంది. నేను కూడా ఈ వీడియో చేసేటప్పుడు ఈ 3వ శనివారం కంప్లీట్ చేశాను. నాకు కూడా మంచి రిజల్ట్ ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ అడగడంతో ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. మరి ముఖ్యంగా శనివారం రోజు ప్రసాదం కానీ వీలుంటే ఎవరికైనా భోజనం పెట్టడం వల్ల మనకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. అదే కాకుండా ఈ యొక్క 7వ శనివారం రోజు ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ని కానీ పిలిచి మీ శక్తి కొద్దీ భోజనము తాంబూలాలు ఇస్తే చాలా మంచిది. ఇంకా మరి ఈ యొక్క వ్రత విధానాన్ని పూజ ఏ విధంగా చేసుకోవాలి మాకు తెలియదు, బ్రాహ్మణులు ఏమన్నా పిలిచాలనా అనేటువంటి డౌట్ ఉంటుంది. ఎటువంటి బ్రాహ్మణులు పూజారులు లేకుండానే మనమే సొంతంగా చేసుకోవచ్చు. మరి ఆ పూజను ఎలా చేయాలి అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో నేను ఆ యొక్క మంత్రాలతో సహా పెడతాను. మరి పూజా విధానం తర్వాత ఖచ్చితంగా మనము కొన్ని కథలైతే చదవాలి. ఆ కథలు చదివి టెంకాయ కొడితేనే ఆ యొక్క రథం అనేది సంపూర్ణమవుతుంది. ఆ యొక్క రథ ఫలితం అనేది మనకు దక్కుతుంది. అదే కాకుండా తులసి కోట దగ్గర కూడా నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మనము ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇప్పుడు మనము ఏ కథలు చదవాలనో ఇప్పుడు మీకు చెప్తాను. మీరు ఒకవేళ పూజ చేసుకున్న తర్వాత మీరు ఈ కథలను పెట్టుకొని విని మీ యొక్క పూజను కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కథలు ఏంటి అనేది నేను ఇప్పుడు చదివి మీకు వినిపిస్తాను. ఇప్పుడు మనము ఈ కథలో మొదటి భాగమైనటువంటి ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం గురించి తెలుసుకుందాం. శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార కథ. కలియుగం మొదలైనది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవ్వరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకున్నారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలానికి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు శంకర్లలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానన్నాడు. ఆయన మహాతపస్శాలి. మునులంతా ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తవని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడ పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించినాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీతో ఆనంద నాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కానీ నిజ రూపంలో ఆరాధన జరగకూడదుగాక అని శపించినాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్నటువంటి లక్ష్మీదేవితో చర్చలో ఉన్నాడు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు.
భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవా, ఏంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాలను లేరు, నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తుల్లోనూ పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడని తేల్చి చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే దారపోసినారు. అక్కడ వైకుంఠలోకంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక్క ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. అంటే తన్నినా కూడా ఆ యొక్క శ్రీహరి కోపం చేయకుండా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాప భయం లేకపోతున్నారు, నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుని నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు వినిపించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం వంటి వాడే శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచి ఉన్నాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుని అడిగారు. సూతుడు ఇలా చెప్పాడు. ఇందులో మనము కుమ్మరి భీము కథ గురించి తెలుసుకున్నాం. తిరుపతి మహాక్షేత్రముల సమీపమున ఒక పల్లెలో భీముడను కుమ్మరివాడొకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాని నమ్ముకుని జీవించేటువంటి వాడు. వానికి శ్రీ శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చికాలంన దేవుని పూజింపాలని ఉన్నను కుటుంబ పరిస్థితిని బట్టి వాని కట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలు తయారు చేయ ప్రదేశంన శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిమ నుంచుకొనినాడు. సారపై కుండలను తయారు చేయనప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద పెట్టేవాడనమాట. అది వానికి నిత్యము కృత్యమయ్యెను. ఆ ప్రాంత పరిపాలించిన రాజు తొండమానుడు కూడా ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినమును వెంకటాచలం పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేటువంటి వాడు. కొంతకాలానికి అతనిలో అహంకారము పొడసూపెను. ఆ పక్క రోజు అతడు పూజ చేయుటకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామి వద్ద కనిపించినవి. కారణం అర్థం కాలేదు. అర్చకులను తానుంచినటువంటి బంగారు పూలు అపహరించి మట్టి పూలు ఏమన్నా పెడుతున్నారా అని యొక్క రాజు అనుమానపడినాడు. తన భటులను కాపలాగా పెట్టినాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినటువంటి బంగారు పూల స్థానము మట్టి పువ్వులే స్వామివారి యొద్దనున్నవి. మహారాజునకు మానసిక వ్యధ పెరిగింది. చితాపీతుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడును కుమ్మరి ఒకడు కలడు. అతడు కుండలు చేయుచున్నను నా స్మరణ ధ్యానమును విడవక మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచినటువంటి మట్టి పువ్వులు ఇచ్చట నా సన్నిధిన చేరుచున్నవి. నీవు పెట్టినటువంటి బంగారు పూలు అతడిచ్చిన పూల యందు నిలవలేక అదృశ్యమగుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారపడకుము అని చెప్పెను. తనను మించిన భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపమున్నటువంటి పల్లెలో భటులతో కలిసి తిరగసాగెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి త్రిప్పుచు చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు పెట్టుచూ ఉన్నాడు. ఈ యొక్క భీముని చూసి ఆశ్చర్యపోయాను.
రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పువ్వులతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరుకుటలేదా అని అడిగాను. భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారిని పూజించుటకు ఎట్లో తెలియని వాడను, దరిద్రుడను, కుండలు చేయనిదే నా కుటుంబం గడవదు. కావున నేను దయం నుండి సాయంకాలం అంటే ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. చేతి కంటిన మట్టినే పుష్పంగా చేసి స్వామికి సమర్పించుకొనుచుంటిని అని చెప్పినాడు. కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడిపోయినాడు. కుమ్మరివాని భక్తికి మెచ్చి వాని నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలంనకు భీముడు సశరీరముగా వైకుంఠం చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తి మెచ్చి, ఇక నుండి నా ఉదయం ప్రసాదము మట్టి పాత్రలోనే పెట్టాలి తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ యొక్క ప్రసాదము కుండలోనే పెడుతున్నారన్నమాట. ఒడు అనే ప్రసాదము మట్టి కుండలతో నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానుడు శ్రద్ధా భక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుతూ నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనములు మున్నగువాన్ని జరిపించుకుంటూ మరుజన్మలో విష్ణులోకమునకు చేరును. ఇంకా శనైశ్వర శ్రీ వెంకటేశ్వర సంవాదం. ఒకసారి శనైశ్వరునికి మానవులెవరూ తన భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరుని తపస్సు చేయగా ఆయన సాక్షాత్ అంటే ఆయన కనిపించాడు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇంక నుంచి నాకు ప్రీతైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వ దేవతలు పూజించినటువంటి ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? 6 వారాలు దాటిన తర్వాత 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను అదే వర్ణుడిని. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడును. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నావు. ఏ భక్తులు 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదని వరమిచ్చాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పినది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారై వారి కథను వినిపించమని అతన్ని అడిగారు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. వేదత్త దంపతుల శనివార వ్రత కథ. పూర్వకాలం కాంచీపురంలో దేదత్తు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పాగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యతుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తుండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. ఒకనాడు వారికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ వేదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా వేదత్తునికి శనిదోష వల్ల అపమృత్యువు కలిగే సూచనలు ఉన్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనీశ్వరుని ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు. అమ్మ, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. వేదత్తుడు ఆ శని బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానాదులు ఆచరించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకి భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా 7 వారాల పాటు ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేశారు. 7వ శనివార వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలను స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనిశ్చర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆర్జాయాన్ని అంటే ఆయుష్ను ఈ జన్మలోకి తీసుకొచ్చి ఇతన్ని పూర్ణ ఆయుర్దాయం కలవాన్ని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్నం గురించి వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణుని పిలిచి అన్న సంతర్పణం చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు.
జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సన్నిధి పొందారు. కౌలవ్ శ్రీ వెంకటే నాయక్ అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్యం దైవం లేదు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ యొక్క శనివార వ్రతం చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహ బాధలు పోవును, సంపదలు భోగములు కలుగును, వారికి వారి కుటుంబానికి సర్వ శుభములు కలుగును. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించిన ఈ కథను చదువుకున్న వారు ధన్యులు. కావున మనమందరము యథాశక్తిగా ఈ యొక్క శనివార వ్రతం ఆచరించి వెంకటేశ్వర స్వామికి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనము ఈ యొక్క పూజా విధానం గురించి.